హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇక్కడ ఇంకొచ్చేసి ఇదైతే శుక్రవారం నాడు నేను ఇంకా ఎర్లీ మార్నింగే ఇళ్ళన్నీ క్లీన్ అయితే చేసేసుకుని టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ టీ అయితే నాకు ఒక్కదానికేనండి, ఇంకా ఆయనకైతే గ్రీన్ టీ అయితే పెడుతున్నాను. ఇంకా గ్రీన్ టీకి వచ్చేసి వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఇలా స్టవ్ మీద పెట్టానండి. తర్వాత చిన్నోడికి ఎగ్ కూడా ఉడకేసాను. ఇంకెక్కడ వచ్చేసి ఈ పేపర్ రోల్ అయితే తెప్పించానండి. అరమాల్లో అయితే న్యూస్ పేపర్లు అయితే వేస్తున్నాను. అవి వేసినా కానీ ఒక 5 డేస్కే ఇలా అయితే బ్లాక్గా అయిపోతున్నాయి. సర్లే ఈ పొట్టు ఇంక రోల్ అయితే వేసి చూద్దామని తెప్పించాను. ఇక్కడ ఇంకైతే టీ అయితే అయిపోయిందండి. ఇంక నేను టీ అయితే తాగుతున్నాను. ఇంక నేను టీ తాగేసాక అయితే ఆయన అయితే లేచారు. ఇంక ఇక్కడ గ్రీన్ టీ అయితే పెడుతున్నాను. ఇలా ఈ ప్యాకెట్ అయితే ఇందులో అయితే వేసేసానండి. ఆయనకు కూడా అయితే గ్రీన్ టీ అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఇంకొచ్చేసి డిప్సీకి అయితే టిఫిన్ అయితే పెట్టించాను. ఒక్కొక్కసారి ఈ రైమ్స్ అయితే మనకు చాలా ఉపయోగపడతాయండి. టీవీలో అయితే రైమ్స్ పెట్టి చిన్నోడికి టిఫిన్ అయితే పెట్టించేసాను. చూస్తూ అయితే తింటుంది. ఇంకా కొంచెం మనకైతే రిలాక్స్డ్గా ఉంటుంది కదా. ఇంకా అది అక్కడ అయిపోయాక నేను ఇంకా మాప్ అయితే పెట్టుకొద్దామని చెప్పి ఇలా వాటర్లో అయితే లైజాల్ అయితే వేసానండి. ఇంకా లైజాల్ ఒకటే కాదండి, అలాగే కంఫర్ట్ కూడా వేసుకున్నాను. ఈ కంఫర్ట్ వేయటం వల్ల రూమ్ అంతా కొంచెం స్మెల్ అయితే వచ్చి బాగుంటుందని చెప్పి కంఫర్ట్ అయితే వేస్తానండి. ఎప్పుడు మాప్ పెట్టినా కూడా ఈ రెండు అయితే నేను వాడతాను. ఒకసారి అయితే ముందు వాటర్తో అయితే మాప్ అంతా పెట్టుకొచ్చేసానండి. ఇంకొచ్చేసి ఇవి లైజాలు కంఫర్ట్ కలిపిన వాటరు. ఇంక ఇది వచ్చేసి బెడ్రూమ్లో అయితే పొరుపు అయితే ఇలా ఎత్తి పెట్టేశారు. ఇంకా సిటీస్లో అయితే మంచాలు వేసుకోవడానికి అయితే కుదరదు కదా, అంటే వేసుకోవచ్చు కానీ ఇల్లులు మారితే కష్టం కదండి. అందుకని చెప్పి ఇలా పరుపులే వాడతాము. ఇంక ఇక్కడ ఇదంతా పెట్టుకొచ్చేసాను. ఇంకా పరుపుని ఇటు అయితే జరుపుకుని ఆ లోనకు కూడా అయితే పెట్టాలండి. ఇంక ఇలా రూమ్ అంతా అయితే పెట్టుకొచ్చేసి ఫ్యాన్ అయితే వేసాను ఆరుతుందని చెప్పి. అలానే శుద్ధ కూడా అయితే గీసేసానండి. కనిపించినా కనిపించకపోయినా మనం తడిగట్టు అయితే పెట్టాక కొంచెం శుద్ధ అయితే గీసుకోవాలి కదా. ఇంక ఇక్కడ ఇది అయిపోయాక హాల్ కూడా పెట్టుకొచ్చేసానండి. ఇంకా ఆ రోజైతే పూజ అయితే చేసుకోలేదు, మామూలుగా అయితే దండం అయితే పెట్టేసుకున్నాను. ఇదంతా మాప్ అయితే పెట్టుకొచ్చేసాక ఇంకా కాసేపు ఇక్కడ చిన్నోడిని అయితే ఏబిసిడీలు అయితే పెట్టించానండి. చూపిస్తుంటే పెడుతుంది, మరి తనకు తానుగా అయితే పెట్టలేకపోతుందండి. కొంచెం ఇలా ఎక్కడ అది పెట్టాలని చూపిస్తే పెట్టగలుగుతుంది. కాసేపు అయితే తిన్న ఇలా అయితే ఏబిసిడీలతో అయితే పెట్టించాను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఒక ఫ్రూట్ అయితే తినేసి అయితే పడుకుందండి. ఇంక డిప్సీ పడుకున్నాక నేనైతే ఇంక వంట అయితే మొదలు పెట్టుకున్నాను. ఇక్కడ ఇంక వాటర్ అయితే పెట్టేశానండి. అలాగే పప్పు అయితే వండుదామని చెప్పి ఇక్కడ ఇంకా కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. అందులో గిన్నె అయితే ఉంది కదా, దాంతో అయితే రెండు అయితే వేసానండి.
ఇంక ఇక్కడ కందిపప్పును అయితే ఒకసారి వాష్ అయితే చేసేసుకుని మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే వేసుకుని నానబెట్టుకుని అయితే ఉంచుకుంటాను. ఎప్పుడు పప్పు వండినా కూడా ముందైతే పప్పు అయితే నానబెడతాను. ఇంక ఈ పప్పులో గోంగూర అయితే వేద్దాం అనుకున్నాను కానీ అదైతే పాడైపోయిందండి. ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే అలా ఉంది. ఇంకా అలా కాదని చెప్పి టమాటాలు అయితే వేసాను. ఇంకా టమాటా పప్పు అయితే వండుదామని చెప్పి ఇక్కడ ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తున్నానండి. ఆ మధ్యలో ఉంది కదా అదైతే తీసేస్తాను ఎప్పుడు కూడా. ఇంక ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంకా టమాటాలు అలాగే పచ్చిమిర్చి అయితే కట్ చేసేసి ఇక్కడ ఇంకా వేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా వేసేసుకుని కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. ఇంక ఈ పప్పు ఉడికిలోగలైతే ఇక్కడ ఇంకా ఎసరు కూడా మరిగిపోయింది. బియ్యం అయితే వేసేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే మూత అయితే పెట్టేశాను. ఇంక ఈ రైస్ ఉడికిలోగాలో ఇక్కడ ఇంక నేను కబోర్డ్స్లో అయితే పేపర్లు అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. పప్పులో తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా పప్పులో ఎప్పుడైనా సరే మెయిన్ వెల్లుల్లిపాయ అయితే బాగా వేగాలండి, దానివల్ల పప్పుకైతే టేస్ట్ వస్తుంది. చాలామందికి తెలిసిందే కదా. ఇంక ఇక్కడ తాలింపు అయితే మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా తాలింపు వేసేసాక పప్పునైతే ఉడకనిస్తాను. ఉడకడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఏ పప్పు అయినా సరే కదా తాలింపు అయితే వేసేసుకున్నాక ఇలా ఉడకనిస్తే చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఇక్కడ ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసాను సరిపోలేదని చెప్పి. ఇదిగోండి పప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా డిప్సీకి అయితే అన్నం పెట్టేశానండి. డిప్సీ అయితే నిద్ర లేచింది. ఇంకా మేమిద్దరం కూడా తినేసి ముగ్గురం కూడా డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను షాపింగ్ అంతా కూడా. ఇక్కడ ఇంకైతే షాపింగ్ చేసి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి సాయంత్రం. ఇంకా నేను టిఫిన్లోకి బాంబే చట్నీ అయితే చేస్తున్నాను.
ఇక్కడ ఇంక ఉల్లిపాయ తాలింపులో నేను శనగపిండి వాటర్ వేయటం అయితే మీకు చూపించలేదండి. ఆ టైంకి అయితే బయట వాటర్ అయితే వస్తుంది. ఇంక డైరెక్ట్ అయితే చట్నీ ఉడికిపోయిన తర్వాత అయితే చూపించాను. తర్వాత నేనైతే టిఫిన్ చేసేసాను. ఆయన కూడా అయితే తినేసారండి. ఇంకా మేము పడుకునే ముందు అయితే మజ్జిగ అయితే తాగుతాము. ఇదండి వీడియో నచ్చితే like and share, subscribe. Bye bye. Thank you for watching.